ఎలా ఉంది సార్ ఈ 4.5 ఏళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే బాగుంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమనిపించింది మీకు?
గత ప్రభుత్వం అంటే వర్షాలు లేక పైర్లు పండక ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఏదో కొంచెం డబ్బులు పాడేస్తున్నాడు, ఏదో ప్రజలు పేదవాళ్ళు బాగున్నారు, మహారాజులు కొంచెం ఇబ్బందిగా ఉన్నది అంతే.
అంతే అంటారా? పథకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి పేదలను మోసం చేస్తున్నాడు అనేసి chandrababu naidu ఆరోపిస్తున్నాడు, నిజమేనా?
ఏం లే, ఏం మోసం చేస్తున్నాడు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడిపోతుండే. వాళ్ళు మంచి హ్యాపీగా గుడ్లా గిడ్లా కొంచెం కల్చర్ పెరుగుళ్ళ బాగా
అవును.
బతుకు తెరువు పెరిగింది, పిల్లకాయలు స్టడీ బాగా పెరిగింది, భోజనాలు బాగున్నాయి. కొన్ని లోపాలు ఉన్నా కొన్ని వాళ్ళ పేదవాళ్ళ వరకు కొంచెం బాగానే చేసినట్టు, కొంచెం మహారాజుల వారికి కొంచెం ఇబ్బంది జరిగింది. కానీ ఇబ్బంది అంటే కొంచెం న్యాయం జరగలేదనేది ఒక తోట.
సార్ అదేవిధంగా జగన్ గారు ఓడించాలనేసి 3 పార్టీలు పొత్తులతో వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది? నిజంగా ఓడిస్తారా?
అది పొత్తులు పెట్టుకున్నప్పుడే అయిపోయింది
అంతే అంటారా?
అంతే. గ్యారంటీగా విన్ అవుతాడు. ఇంకా బాగా పెరుగుతూ ఉన్నది క్రేజ్. ఈ బస్సు యాత్ర పెడుతున్నాడు కదా, రోజు రోజు కొంచెం ప్రజల్లో క్రేజ్ పెరుగుతుంది, అవగాహన వస్తుంది లేబర్లో. మరి మనకి బాగా సహాయం చేశాడు, మనం రేపు ఓటు డబ్బులు పెట్టుకుని అమ్ముడు పోకుండా సహాయం చేయాలని ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు వస్తుంది కదా, ఆ రోజు ఒక ఓటుకు 1000 2000 ఇచ్చినా మళ్ళీ రాదు కదా అనే విధంగా ఆలోచనలో పడి ఉన్నారు అందరూ.
అవును. chandrababu naidu ఏమంటున్నాడు అంటే జగన్ పరిపాలన రాక్షస పరిపాలన అనేసి అంటున్నాడు, నిజమేనా?
ఏం లే, ప్రతిపక్షాలు విమర్శించేది సహజమే కదా. వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏమంటే ఆయన ఈయన విమర్శిస్తాడు, ఈయన ఆయన విమర్శిస్తాడు, అవన్నీ మనం పెద్దగా ఫోకస్ చేసుకోకూడదు.